లచ్చమ్మా, తాత ఎక్కడెక్కడ పట్టుకున్నాడు?
ఇక్కడ ఇక్కడ
పాస్ పోసుకునే అక్కడ ఏ తాత పట్టుకునిందా?
అన్న తాత.
ఇప్పుడే kuwait prasad video చూడడం జరిగింది. చాలా బాధ అనిపించింది, చాలా ఎమోషనల్గా ఫీల్ అయినా. అక్కడ కామెంట్ చూసినట్లయితే నేను మాత్రమే కాదు, ఆ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ఎమోషనల్గా ఫీల్ అయినట్టు అనిపిస్తుంది. అంటే చట్టం దృష్టిలో తను చేసింది తప్పైనప్పటికీ ఒక తండ్రి స్థానాల్లో ఉండి ఆలోచిస్తే, అంటే ప్రతి ఆడపిల్ల ఉన్న తండ్రి 100% ఆయనను సపోర్ట్ చేస్తారు. వాళ్ళు మొదట్లో వెళ్ళి కంప్లైంట్ ఇచ్చినా కూడా ఎవరైనా కూడా చూడకుండా పోక్సో కింద కేసు చేయాలి. అది చేయకపోగా రాజీ చేయడం, కాంప్రమైజ్ కమ్మని చెప్పడం, పాపం వాళ్ళ నాన్న కువైట్లో ఉండి రిలేషన్స్ అని ఆ పాపను ఆడపెడితే ఒక రాక్షసుడు అమ్మాయి పైన అఘాయిత్యం చేస్తే బాలిక, 10 సంవత్సరాల బాలిక, ఇది తప్పని చెప్పే హ్యూమన్ రైట్స్ కానీ చట్టం అంటే విపరీతమైన రెస్పెక్ట్ ఇచ్చే కొందరికి, మీరు కూడా మనుషులే కదా, మీ ఇండ్లలో ఉండే మీ పాపలకు మీ కూతుళ్ళకు ఎవరికైనా ఇలా జరిగితే ఫస్ట్ పోయి కంప్లైంట్ ఇస్తారా? మీ రక్తం మరిగి వాడిని చంపుతారా? నేనైతే ఫస్ట్ కంప్లైంట్ ఇవ్వడానికైతే ట్రై చేయను. హ్యూమన్ రైట్స్ వాళ్ళు వచ్చి ఇంకా చెప్తారు, ఇది చంపడం కరెక్ట్ కాదు కదా, వాడిని అనాలజీ చేయాలి, వాడు సైకోనా ఏంది అంటారు. మీ ఇంట్లో మీ పిల్లలకు జరిగితే కూడా హ్యాపీగా తీసుకెళ్ళి ఏమైంది బాబు అని అడుగుతారా? ఎందుకు నీ మనసు ఇలా ఎందుకుంది, చిన్న పని ఏం చేస్తుండే అని వాడిని ఎంక్వైరీ చేస్తారా? ఈ పాపను కూడా మీ పాప అనుకోనే న్యాయంగా మాట్లాడండి. అయితే ఒక చిన్న హోప్ ఏంటంటే లోకేష్ గారు గతంలో కూడా kuwait నుంచి ఎవరైనా ఇబ్బంది పడితే వాళ్ళను తెలుగు రాష్ట్రాలకు రప్పించడం, ఇంకా pawan kalyan గారు అయితే మంచిదనానికి ఆయన దేవుళ్ళు అంటాడు. వీళ్ళే ఇప్పుడు రూలింగ్లో ఉన్నారు కాబట్టి ఫార్మాలిటీకి ఏదో ఆయనకి ఏదైనా పని చేస్తారేమో ప్రసాద్, కానీ జనాల సపోర్టు విపరీతంగా పెరిగిపోతుంది తెలుగు రాష్ట్రాలలో. కాబట్టి ఆయన ఏం చేయొద్దని ఏం చేయరని కూడా నేను ఆశిస్తున్నా. ఎందుకంటే మన దేశం ఏం చేస్తుందంటే కసబ్ లాంటి వాళ్ళని కూడా పదుల సంఖ్యలో పొట్టలు పెట్టుకున్న కసబ్ని కూడా ఏళ్ళ తరబడి బిర్యానీ తిండి పెట్టి పెంచి పోషించిన దేశం. తన బిడ్డ కోసం చంపిన ప్రసాదం ఏం చేయరని అనుకుంటున్నా. ఇంకోటి విపరీతమైన మద్దతు కూడా ప్రజల నుండి వస్తుంది కాబట్టి ఆయన ఇంకా ఇన్స్పిరేషన్. చాలామంది ఆడపిల్లలు ఇలాంటి బ్యాడ్ టచింగ్స్ అయితే చెప్పుకోలేకపోతారు. ఇలాంటి ప్రసాదం చూసి చాలామంది తండ్రులు 100% పరువు పోయినా సరే మన ఒక్కరి వల్ల మన చుట్టూ ఉండే 100 కుటుంబాలలో ఇలా జరగదు, లేకుంటే మన గ్రామంలో ఇలా జరగదు అని ముందుకు వస్తారు. కాబట్టి ఆయన ఇన్స్పిరేషన్ ప్రసాద్ అనే వ్యక్తి. 100% నేనైతే ఏకీభవిస్తున్నా, ప్రసాద్కి హ్యాట్సాప్ చెప్తున్నా. ప్రసాదే కాదు, ఎవరైనా కూడా మీ పిల్లలు ఎస్పెషల్ ఆడపిల్లలు వచ్చి ఏదైనా కంప్లైంట్ ఇస్తే పరువు అది ఇది అని వాళ్ళని బుజ్జయించే ప్రయత్నం చేయొద్దు, బరాబర్ ఖండించాలి. మీ పాప పరువు పోయినా నో ప్రాబ్లం, మీ పాప వల్ల 100 మంది అమ్మాయిలు వాళ్ళ భవిష్యత్తు కోసానికైనా మీరు క్వశ్చన్ చేయాలి, నిలదీయాలి. Thank you.